కొద్దిగా వెడల్పు.
కలెక్టర్ గారు, అదే రైలాపూర్లో ఉన్న రైలాపూర్లో వన్ నాట్ ఫైవ్ ఎకర్స్ పోయింది. ఓ forty five acres Konapur, twelve acres Sutarpalli. Yeah, అది కొంచెం ఏంటంటే వీళ్ళకి లాస్ట్ టైం కూడా గోధుమల మన ఏది మక్కలు అయినప్పుడు కొంతమందికే వచ్చింది కాంపెన్సేషన్, రాలేదు. వీళ్ళకి మాత్రం అందరికి హండ్రెడ్ పర్సెంట్ వచ్చేటట్టు చేయండి మీరు కొంచెం. ఒక వారం అయితే కోతలు అయిపోయింది, గడ్డకు పడే వాళ్ళు ఇలాంటి పరిస్థితి మరి తప్పదు. తప్పకుండా వీళ్ళకి అండగా ఉంటా. హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి అందరికి కూడా కాంపెన్సేషన్ వచ్చే విధంగా నేను ఇప్పుడే కలెక్టర్ గారితో కూడా మాట్లాడాను. మీరు ధైర్యంగా ఉండండి, మీకు అండగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా.